Welcome to Mohan Study Circle. నేను మీ Mohan sir, faculty in physical science throughout Andhra Telangana. ఓకేనా? జస్ట్ వీడియో చూసే ముందు మీరు ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడైనా కొంచెం సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు వీడియోస్ నోటిఫికేషన్ వస్తాయి. ఓకే, నాకు లైక్ కూడా చేయండి. ఈ వీడియో ఎక్కువ మంది రీచ్ అవుతుందంట, ఒకటే కోరుకుంటున్నాను మిమ్మల్ని. జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీకు వీలుంటే కొంచెం షేర్ చేయండి. నా అవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లు చూడండి. కావలిస్తే ఈ క్వశ్చన్ ఆర్ఆర్బీలో గ్రూప్ డీలో పడింది. గ్రూప్ డే కాదు, మనం ప్లేస్లోకి ఇవ్వలేదు, కానీ ఆర్ఆర్బీ జేలో పడుతున్న నాలుగు క్వశ్చన్లు. ఇదంతా లైట్ నాన్న, కాంతి చాలా important for the competitive examinations. RRB JE కానీ, ALP కానీ, NTPC కానీ, SSC CGL రాసుకున్నా ఉపయోగపడతాయి నాన్న. SSC CGL, CHSL, DSC కూడా ఉపయోగపడతాయి. కాకపోతే ఇవన్నీ NCERT బిట్లే కదా. చూద్దాం, టైం వేస్ట్ కాకుండా చూద్దాం నాన్న. మన when light enters the denser medium through the rarer medium అంట. లైట్ అనేది రేర్ మీడియం నుంచి డెన్స్ మీడియంకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అడుగుతున్నాడు. మన తెలుగులో విరళ యానకం ద్వారా కాంతి అనేది సాంద్రత యానకంలోకి వెళ్ళినప్పుడు ఎలా మారుతుంది? దాని వేగం ఇచ్చాడు. దాని వేగం పెరుగుతుందా, వేగం తగ్గుతుందా, వేగం అలా ఉంటుందా, వేగము మొదట తగ్గుతుంది తర్వాత పెరుగుతుంది ఇచ్చాడు. మరి క్వశ్చన్ ఆన్సర్ తెలియాలంటే first of all you have learn denser medium, rare medium. First just ఒక 5 minutes అన్నా. అసలు రేర్ మీడియం అంటే ఏంటి? నా రేర్ మీడియం అంటే విరళ యానకము. ఏంటి విరళ యానకం? మరి డెన్స్ మీడియం అంటే ఏంటి? నా డెన్సర్ మీడియము అంటే సాంద్రత యానకం అంటాం. The light is travelling from two mediums అన్న, one substance another substance. The speed of light is more, that is called rare అంటాం. మన కాంతి ప్రయాణించే రెండు యానకాలలో వేగం ఎక్కువగా ఉంటే, మన వేగము ఎక్కువగా ఉండేదాన్ని ఏమంటామంట? విరల్ అంటాం. In two substances the speed of light is more ఉంటే ఏమంటామంట? రేర్ అంటాం. అందులో కాంతి వేగము తక్కువగా ఉందనుకోండి, తక్కువగా ఉంటే ఆ యానకాన్ని ఏమంటామంట? సాంద్రత యానకం అంటాం. ఖచ్చితంగా కాంతి రెండు యానకం వెళ్ళాలి. ఒకే యానకంగా ఉంటే ఏది రేరు ఏది అని చెప్పలేం, ఖచ్చితంగా వెళ్ళాలి. For example, light travels from glass to glass to water అన్నాడు. Light is travelling from glass to water అట. In this case what is a rare medium అంటాడు. ఇలా చెప్తాం, కాంతి కిరణాలు గాజులో నుండి, కాంతి కిరణాలు గాజులో నుండి నీటిలోనికి ప్రయాణిస్తే దాంట్లో విరళయానకం మనకు అడుగుతాడు, గాజా నీరా రెండునా ఏది కదా అంటాడు. ఎలా తెలియాలి అంటే ఈ రెండిట్లో వేగం ఎక్కువ ఉంది ఏమంటామట, రేర్ మీడియం అంటాం. తెలుసా? Do you know speed of light in water అడుగుతాడు, do you know speed of light in glass అడుగుతాడు. సో కొంచెం నేర్చుకోండి, అలా తెలుసు మనకి. మరి ఫస్ట్ గాల్లో కాంతి వేగం ఎంత తెలుసు మనకి, 3 lakhs అంటాం. అది శూన్యమైతే జస్ట్ 2.9 lakhs అన్న, 2.9 lakhs ఉంటుందట ఇంటూ 10⁸ మీటర్ పర్ సెకండ్ గాలిలో అయితే. మరి నీటిలోకి వచ్చేసరికి కొంచెం తగ్గుతుందని చెప్పుకున్నాం మనం, ఆల్రెడీ టాపిక్లో చెప్పుకున్నాము. 2.25 lakhs ఉంటుంది, 2.25 lakhs into 10⁸ meter per second. మరి ఇంకా తగ్గిపోద్ది గాజు అయితే. ఘనపదార్థం ఇది వాయువు, ద్రవము, ఘనం కదా, గ్యాస్, లిక్విడ్, అలాగే సాలిడ్. జస్ట్ 2 lakhs ఉంటుంది అన్న కిలోమీటర్లు అయితే, మీటర్లు అయితే పవర్ 8 రాసుకోవాలి మీటర్ పర్ సెకండ్. చూడండి మూడే మూడు ఉన్నాయి కదా, గాజుల వేగం ఎక్కువ, నీటిలో వేగం ఎక్కువ. జస్ట్ గాజు నీరు పోల్చుకుంటే నీటిలో వేగం ఎక్కువగా ఉంది, 2.25 కదా. సో నీటిని ఏమంటాం సార్ అంటే విరళయానకం అంటాము. గాజుని ఏమంటాం సార్ అంటే స అంటే డెన్స్ మీడియం చెప్పాలి. అంటే అర్థం ఏంటి, డెన్సర్ల వేగం తగ్గుతుంది, రేర్ల వేగం పెరుగుతుంది. ఇప్పుడు కొంచెం చూడండి, the light rays are travelling from denser medium through the rarer medium అంట. మనకి ఇది ఎక్కడ వస్తుంది యాక్చువల్గా మన దీనికి పాఠం పేరు లైటే, అందులో ప్రాపర్టీస్ ఉంటే అక్కడ వస్తుందంట. దాంట్లో ప్రాపర్టీ పేరు రిఫ్రాక్షన్. ఇది ఒక విరళయానకం పైన, ఇదొక డెన్స్ మీడియం కిందన. లైట్ అనేది పడింది అనుకోండి, దాన్ని పతనం అంటాము, ఇన్సిడెంట్ అంటాము. పడిన తర్వాత ఏమవుద్ది, ముందుకు వెళ్తుంది. ఇది పరావర్తనం కాదు కదా, ఇది ట్రాన్స్పరెంట్, ఇది ట్రాన్స్పరెంటే. యాక్చువల్గా స్ట్రైట్గా వెళ్ళిపోవాలా, కానీ వంగుతుంది. ఎందుకంటే the changing Anu speed of light అట. ఇక్కడ వేగం వేరు లైట్కి, ఇక్కడ వేగం వేరు, విరళయానకం వేరు, డెన్స్ మీడియం వేరు. సో డెన్స్ మీడియం వేగం ఏమవుద్దట, తగ్గిపోతుంది. When the light rays are travelling from rarer medium to denser medium, the speed of light is reduced. The speed of light is reduced. The light rays are travelling towards the normal అట. దీన్ని నార్మల్ అని పిలుస్తానన్న, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ టాపిక్లో. నార్మల్ ఎన్ని రేస్ ఉంటాయా, నార్మల్కి దూరంగా వెళ్తుందా దగ్గరికి వెళ్తుందా అంటే అవే ఫ్రమ్ the నార్మలా టువర్డ్స్ నార్మల్ అడుగుతాడు. సో లైట్ రేస్ ట్రావెలింగ్ కింద టువర్డ్స్ నార్మల్ అట. టువర్డ్స్ నార్మల్ అంటాం అంటే దగ్గరగా వంగి ప్రయాణిస్తాయి. ఎందుకు సార్ అంటే వేగం తగ్గిపోతుంది. సింపుల్ అన్న. వి నుంచి సాలాకు వచ్చినప్పుడు వేగం ఏమవుద్ది, తగ్గిపోతుంది. సింపులే. తగ్గి పెరుగుతుందా, పెరుగుతుంది కాదనన్నా. The light rays are travelling from rare medium dense medium అయితే the speed of light is reduced. గుర్తుంచుకోండి, the speed of light is reduced. నేను ఎక్కడ ఉందన్నా అలాగే ఉంటుంది వేగము. వేగం తగ్గుతుందా? సో వేగం తగ్గిపోతుంది. సి చూడండి ఆన్సరు సి.
Its speed is decreases చెప్తాం. డిక్రీజెస్ ఫస్ట్, దాని ఇంక్రీజెస్ కాదనన్న speed of light is reduced. అందుకనే the light rays are bend towards normal అంటాం, టువర్డ్స్ నార్మల్ అని చెప్తామంట. అవన్నీ చెప్తాను మీకు రిఫ్రాక్షన్లో. సో వక్రీభవన టాపిక్ చెప్తాను, టాపిక్ వైజ్ అక్కడ వస్తాయనంట. సో ఈ క్వశ్చన్ కదా ఆన్సర్ ఏమవుతుందట, వేగం తగ్గుతుంది. ఎందుకు? వీలో ఎక్కువ సల తక్కువ అని చెప్తాము, అంతే కదా. సో ఇక్కడ గ్లాసు వాటర్లో వి ఎవరు, వి ఎవరు అంటే నీరు, సా ఎవరు అంటే గాజు చెప్తాం. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ క్వశ్చన్. ఓకే చూడండి, ఈ క్వశ్చన్ కూడా రైల్వే ప్రీవియస్ క్వశ్చనే. ఇదిగోండి 2022 లేటెస్ట్ పడింది నిన్న. సో లేటెస్ట్ పడింది ఈ క్వశ్చన్ చూడండి ఒకసారి. Which of the following phenomena is not involved during the formation of rainbow అన్నాడు. ఫార్మేషన్ ఆఫ్ రెయిన్బో అట అంటే రెయిన్బో అంటే ఏంటి? ఇంద్రధనుస్సు ఏర్పడినప్పుడు కింది వాటిలో ఏది పాల్గొనదు, కానీ ధర్మాలు ఉంటాయి. ఒకటి కదండి కాదు, 10 ఉంటే ప్రాపర్టీస్ కాంతికి. ఆ కాంతి యొక్క 10 ధర్మాల్లో ఏవి పాల్గొన అడుగుతున్నాడు. So formation of rainbow it's not involved అట. సో టిఐఆర్ అంటాం. టిఐఆర్ అంటే టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ కాదా, స్కాటరింగ్ కాదా, డిస్పర్సనా, రిఫ్రాక్షన్ అడుగుతున్నాడు. అసలు మీకు తెలుసా? The formation of rainbow due dash అంటాడు. The formation of rainbow due to అంటే ఆన్సర్ ఏం చెప్పాలి? డిస్పర్షన్ చెప్పాలా, అంటే కాంతి విశ్లేషణ చెప్తాం. డైరెక్ట్ బిట్ అయితే డైరెక్ట్గా అయితే ఏం చెప్తాము? కాంతి విశ్లేషణ. దీన్ని మనము డిస్పర్షన్ లైట్ అంటాం. అది దేంట్లో భాగం సార్ అంటే వక్రీభవనంలో భాగం. అది ఇచ్చాడా? వక్రీభవనంలో భాగాన్ని ఏమంటామంట? కాంతి విశ్లేషణ అంటాం. నా విక్షేపణం అన్నా విశ్లేషణ ఒకటే. అది వక్రీభవన భాగం అంటే ఇది కూడా అవుతుంది. వక్రీభవన భాగం విక్షేపణము. సో దాంట్లో భాగమే వక్రీభవన భాగమే టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ అది కూడా అవుతుంది. కనుక అడిగింది not involved during the formation అడిగాడు. సో not involved అంటే ఒకే ఒక ఆన్సర్ అన్న, దాని పేరు స్కాటరింగ్ చెప్పాలి. ఇప్పుడు మీకు చెప్తాను, ఒక కాంతి పరిక్షేపణం అంటామా? ఇది వికిరణం కాదు, కాంతి పరిక్షేపణం ఇవ్వాలి ఇక్కడ. సో ఆన్సరు కాంతి పరిక్షేపణం చెప్పాలి. ఇదొక్కటే ఇన్వాల్వ్ అవ్వదు దేనిలో? Formation rainbow. డైరెక్ట్గా ఆన్సర్ అయితే కాంతి విశ్లేషణ చెప్తాం, కాంతి విశ్లేషణ. డైరెక్ట్ ఆన్సర్ అయితే కాంతి విశ్లేషణ చెప్తాము. దాంట్లో భాగమే వక్రీభవనము, దాంట్లో భాగమే అంతర్గత ప్రతిబింబం అంటాం. ఇది కూడా అనకూడదు. యాక్చువల్గా ఏమవ్వాలి దీని పేరు? సంపూర్ణాంతర పరావర్తనం. నా ట్రాన్స్లేషన్ కొంచెం ఇబ్బంది ఉంది. సంపూర్ణాంతర పరావర్తనము.
కాంతి ధర్మాలు ఉంటాయి. కాంతి పరిక్షేపణమా, వక్రీభవనమా, కాంతి విశ్లేషణ, లేకపోతే సంపు అంటాం. సంపు అంటే సంపూర్ణ పరావర్తనమా. ఇక్కడ టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ ఇంగ్లీష్లో బాగానే ఇచ్చాడు, తెలుగులో అనేది ఇది గూగుల్ ట్రాన్స్లేషన్ అనమాట. కనుక కొన్ని తప్పులు ఉంటాయి. మనకు ఫైనల్ ఆన్సర్ వెళ్ళవలసింది ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళాలి, గుర్తించుకోనన్నా. కనుక పదాలు మాత్రం ఇంగ్లీష్లో గుర్తించుకోవాలి. ఇలా మొత్తము అంతర్గత ప్రతిభ ఇవ్వడు, అది కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇప్పుడు ఆన్సర్ ఏంటట స్కాటరింగ్ చెప్పాలి. అది ఒకటే పాల్గొదు, రెయిన్బో ఏర్పడినప్పుడు ఇవన్నీ పాల్గొంటాయి, రిమైనింగ్ పాల్గొ రిఫ్రాక్షన్ ఉంటుంది, డిస్పర్సన్ టీఆర్ ఉంటుంది అన్నమాట. కనుక ఆన్సర్ ఏంటట స్కాటరింగ్ చెప్పాలి. Very very important. Scattering అంటే ఏంటి? సో స్కాటరింగ్ అంటే బౌన్సింగ్ బ్యాక్ ఆఫ్ లైట్ చెప్తాం. బౌన్సింగ్ బ్యాక్ ఆఫ్ లైట్ ఏమంటే రిఫ్లెక్షన్ అన్నాం. ఎక్కడగా గోడకి బంతిని కొడితే ఏమవుద్ది, మళ్ళీ వచ్చేద్దా, దాన్ని పరావర్తనం అంటాము. ధ్వని పరావర్తనమైనా కాంతి పరావర్తనమైనా అందులో రకాలు ఉంటాయి. రెగ్యులరా ఇర్రెగ్యులరా, క్రమ పరావర్తనమా క్రమరహిత పరావర్తనమా. అందులో క్రమరహిత పరావర్తనానికి మరో పేరు కాంతి పరిక్షేపణం అంటాం. ఓకే, నెక్స్ట్ చెప్తాను మనం కూడా. సో కాంతి పరిక్షేపణం అంటే స్కాటరింగే, అంటే బౌన్సింగ్ బ్యాక్ అవ్వాలి. ఓకే, అన్నీ అవ్వు, చూద్దాం తర్వాత విషయం. నెక్స్ట్కి వెళ్దానన్నా. ఓకే, ఇది అందరూ తెలిసిన విషయమే, వెల్ నోనన్నా. ఇది కూడా పడింది గ్రూప్ డి బిట్. చూడండి, అన్ని ప్రీవియస్ క్వశ్చన్ చెప్తున్నా మీకు. అంటే ఎంత ఈజీగా ఉంటాయంటే చదివితే మ్యాక్సిమం మర్చిపోకుండా ఉంటారు. కానీ ప్రాక్టీస్ చేయాలా, రిపీట్ చేయాలా, రిపీటేషనే. చదువు సీక్రెట్ లేదనైనా రిపీట్ రిపీట్ రిపీట్. అవకాశం ఉన్నప్పుడల్లా అలా యూట్యూబ్ చూస్తూ నేర్చుకోవడమే, నా ఛానల్ అయినా ఇంకెవరి ఛానల్ అయినా. ఓకే, మన the sky appears blue due to dash అంటున్నాడు. ఆకాశము నీలం కనిపిస్తుందట, కారణం ఏంటి? ఆ స్కై అనేదే లేదు మనకు తెలుసు మీకు ఆ విషయము. ఇక్కడ చూస్తే స్కై ఉంటుంది, నువ్వు మూన్ మీదకి వెళ్ళిపో, ఒకవేళ you are goes to moon, నువ్వు చంద్రుడి మీదకి వెళ్తే ఆ స్కై అనేది కనబడదు అక్కడ. ఎందుకంటే అక్కడ అట్మాస్ఫియర్ ఉండదు. అట్మాస్ఫియర్ లేకపోతే స్కై ఏ ఉండదట, అంటే బ్లాక్ కనబడుతుంది అన్నమాట. ఒక చూద్దానన్నా. ఇప్పుడు ఆన్సర్ ఏంటన్నా స్కై అపీర్స్ బ్లూ అంటున్నాడు, ఆకాశం నీలం కనబడుతుందని కనుక ధర్మం ఏంటి? కాంతి పరిక్షేపణమా, పరిక్షేపణమా, పరిక్షేపణం. ఎస్, కరెక్ట్, కాంతి పరిక్షేపణమే. అక్కడ వక్రీభవనము, సంపూర్ణ పరావర్తనము, ఇలా పరావర్తనం ఇచ్చాడు అనుకోండి, అది తప్పెట్టి పెడతాం. ఏం పెడతాము? కాంతి పరిక్షేపణ పెడతాం. ఇప్పుడు అన్ని పరీక్షలు ఇచ్చాడు కదా, అప్పుడు ఏం పెడతామట? మరి లో వేవ్ లెంత, హయ్యర్ వేవ్ లెంత అడిగాడు. గుర్తుంచుకోండి, ఇక్కడ అన్ని పరీక్షలు ఇచ్చాడా కనుక ఇది రాంగ్. సో ట్రాన్స్లేట్ చూడండి, first option scattering of light in lower wave length, scattering ఇచ్చాడు. డిస్పర్సన్ ఆఫ్ లోవర్ వేవ్ లెంత, dispersion of higher wave length ఇచ్చాడు. డిస్పర్స్ అంటే కాంతి విక్షేపణము, మన బి కాంతి పరిక్షేపణం కాదు, ఇక్కడ విక్షేపణం రాసుకోవాలి మీరు. మన ఆప్షన్లో రాంగ్ ఇచ్చాడు, విక్షేపణంలో ఎక్కువ తరంగ దైర్ఘ్యం ఇచ్చాడు. ఓకే, తర్వాత మూడోది scattering of light higher wavelength అట, అంటే ఎక్కువ తరంగ దైర్ఘ్యం కల కాంతి పరిక్షేపణము సరిపోయింది. డిస్పర్స్ ఆఫ్ లైట్ ఇచ్చాడు ఇక్కడ, తక్కువ తరంగ దైర్ఘ్యం కల కాంతి ప్రక్షేపణం కాదు, ఇక్కడ అడేమి ఇవ్వాలి? విక్షేపణం ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు ఏదైనా విక్షేపణం ఇచ్చా పరిక్షేపణం ఇచ్చారన్నా ఆ రెండు లేదు అవుద్ది. ఎస్ రైట్, నేను చెప్పింది కరెక్టే, పరిక్షేపణం కరెక్ట్, 70% రైట్ టైం చెప్పింది. సో కాంతి పరిక్షేపణలో కనబడుతుందట స్కై అనేది బ్లూగా. అది ఏ పరిక్షేపణము? Lower wave length, higher wave length? ఓకేనా? సో ఆన్సర్ అయితే తక్కువ తరంగదైర్ఘ్యం గల కాంతి ప్రక్షేపణ మనం ఫస్ట్ టైం గుర్తుంచుకోవాలి. The scattering of light lower wave length చెప్పాలి. అసలు ఆకాశం ఉందా నిజంగా అంటే ఏమీ లేదు, మన భ్రమ. ఇక్కడి నుంచి చూడడమే ఓకే, చూస్తే కనబడుతుంది ఆకాశం బ్లూగా. యాక్చువల్గా అయితే మనకి అట్మాస్ఫియర్లో, అట్మాస్ఫియర్ అంటే ఏంటి? గాలే కదా. The blanket of air surroundings earth అంటాం. The blanket of air surroundings earth, it is call atmosphere అంటాం. అట్మాస్ఫియర్ అంటే గాలేనన్నా. గాల్లో ఏముంటాయి? కొన్ని వాయువులు ఉంటాయి, ఎంటోళ్ళు అణువులు ఉంటాయి. మనం ఇది కారణం చెప్పాల. ఆకాశం కనబడుతుందా బ్లూగా? దానికి కారణం ఎవరు? నువ్వు నేను కాదు, ఎంటనులు కారణమంట. ఓడను కనబడ ఆకాశం అనేది నీళ్ళ కనబడడానికి. అవి ఏం చేస్తాయి సార్ అంటే కాంతిని స్కాటరింగ్ చేస్తాయి. ఏ కాంతిని? ఇంపార్టెంట్. సో మన కాంతి అంటే బోల్డ్ రకాల కాంతి ఉంటుందా? మనకి వైట్ రంగు ఉంటుందా? వైట్ రంగులో ఎన్ని రంగులు ఉంటాయి? వైట్ రంగులు మనకి 7 రంగులు ఉంటాయి. దాని కోడ్ ఏంటి? VIBGYOR. చెప్పగలరా? ఇందులో ఎక్కువ దేనికి ఉంటుంది అన్న? ఎక్కువ వేవ్ లెంత్ తెలుసు మనకి, రెడ్ అని చెప్తాం. సో 7600 ఉంటుందట అంగస్ట్రాములు అయితే. ఈ మూడింటికి ఇంచుమించు ఎంత ఉంటుందట? 3800 అంగస్ట్రాముల నుంచి స్టార్ట్ అవుద్ది వేవ్ లెంత్ అనేది. కాంతి రంగులు ఏర్పడమే ఏర్పడితే వేవ్ లెంత్లో తేడా ఏర్పడతాయట. తరంగ దైర్ఘ్యంలో తేడాలు ఏర్పడతాయి రంగులు అనేవి. ఈ 7 రంగుల్లో ఎక్కువ ఏ రంగుని అవి పరిచయం చెందిస్తాయంటే తక్కువ వేలని చెప్పాలా. ఇదిగోండి, తక్కువ వేలు ఉంటుందా? Blue, indigo, violet, violet, indigo, blue. ఎక్కువ ఈ రంగుల్ని ఇవి ఏం చేస్తాయట? పరిచయం చెందిస్తాయి. ఏ రంగుల్ని? తక్కువ వేలంతున్న కాంతిని. ఎక్కువ అనుకోండి ఆకాశం ఎర్ర కనబడుద్ది, రెడ్, ఎల్లో, ఆరెంజ్ ఉన్నాయా? అది ఎక్కువ తరంగదైర్ఘ్యం ఉంటుంది. సో ఆన్సర్ అర్థమైంది మీకు? క్లారిటీ ఏంటంటే కారణం ఏంటి అణువులన్నా అడుగుతూ అప్పుడప్పుడు అడుగుతాడు. ఏ మాలిక్యూల్స్ కారణం అంటే N2 అణువులు కారణం చెప్పాలి. దేనికి? స్కై అనేది బ్లూగా ఉండడానికి. ఆ ప్రాపర్టీ పేరేంటి? స్కాటరింగే. స్కాటరింగ్ ఏం చేస్తాయి? లో వేవ్ లెంత్, హై వేవ్ లెంత్ అంటే లో వేవ్ లెంత్ చెప్పాలా, లోవర్ వేవ్ లెంత్ చెప్పాలా. Scattering of light of a lower wave length చెప్పాలి. మన వీటిని చేయడం వలన స్కై అనేది బ్లూ కనబడి చెప్పాలి అని చెప్తాను. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోతానన్నా.
ఓకే, నోట్ చేసుకో. కాకపోతే నోట్ చేసుకోవాలి క్వశ్చన్స్ అని నేను పాజ్ కాదు, పాజ్ అంటే ఆగిపోతాను. మీరు నోట్ చేసుకొని మీకు ఉపయోగపడుతుంది. రిపీట్ చేయడమే, ప్రతిసారి వీడియో చూడక్కర్లేదా, వన్స్ వీడియో చూసినప్పుడే రఫ్ బుక్ తీసుకొని నోట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? ఇది కూడా గ్రూప్ డికి వచ్చినాయి అని అన్ని ఎగ్జామ్స్ పడతాయి. ఎస్ గ్రూప్ డి జస్ట్ చెప్తున్నాను మీకు అంతే. చూడండి అన్న, due to dash phenomena when light is passed through the suspended particles in medium some portion of light is absorbed and emitted in all direction అంట. చెప్పుకుని అంతే. ఏ దృగ్విషయం కారణంగా ఒక యానకంలో సస్పెండ్ చేయబడిన కణాలు అనేవి కాంతిని ప్రసారం చేసినప్పుడు కాంతిలో కొంత భాగము గ్రహింపబడి కొంత కాంతి అనేది అన్ని దిశల్లో విడుదలవుతుందట. ఇప్పుడు చెప్పుకున్నాం మనం, సో ఏదైనా ఒక పదార్థం గుండా కాంతి వెళ్తే మొత్తం అబ్జర్వ్ చేసుకోదు, అది కొంత కాంతిని అబ్జర్వ్ చేసుకుని కొంత కాంతిని మళ్ళీ వదిలేస్తారు. ఎమిటింగ్ అంటాం, దాన్ని ఏమంటాం? స్కాటరింగ్ అంటానన్న, దాని పేరే స్కాటరింగ్. ఇప్పుడు అణువులు ఉన్నాయా? ఎంట అణువులు మొత్తం కాంతి తీసుకోవు, ఇప్పుడు మొత్తం కాంతి తీసుకోవు, కొంత కాంతిని అబ్జర్వ్ చేసుకో, కొంత కాంతిని ఏం చేస్తాయి? పరిక్షేపం చెందిస్తాయి అని చెప్పుకున్నప్పుడు అలా స్కాటరింగ్ అవడం వల్లనే స్కై ఎలా కనబడుతుంది, బ్లూ అని చెప్పామా? ఆ ప్రాపర్టీని ఏమంటామంట? కాంతి పరిక్షేపణం అంటాము. సింపుల్ గుర్తుంచుకోనన్నా. రిఫ్లెక్షన్ అంటే పరావర్తనం కాదు, డిస్పర్సన కాంతి వ్యాప్తి కాదు అని ఇక్కడ ఆప్షన్ కాదు రాసుకుని కాంతి డిస్పర్స్ అంటే, డిస్పర్సన్ అంటే విక్షేపణం రాయాలి. కాంతి విక్షేపణాన్ని డిస్పర్స్ అంటే మరి తెలుగు కావాలంటే ఆ ట్రాన్స్లేషన్ గూగుల్ ట్రాన్స్లేషన్ అన్న. సో డిస్పర్స్ ఆఫ్ లైట్ అంటాం, ఎందా చెప్పిన డిస్పర్స్ అంటే కాంతి విక్షేపణము. స్కాటరింగ్ లైటా అది కరెక్ట్, కానీ వికిరణం కాదు. ఇక్కడ తెలుగు మీడియం గుర్తుంచుకున్న స్కాటరింగ్ ఆఫ్ లైట్ అంటే కాంతి పరిక్షేపణము. మనం రాసినప్పుడు తెలుగులో కరెక్ట్ రాసుకోండి, ఇదంతా గూగుల్ ట్రాన్స్లేషను. స్కాటరింగ్ లైట్ అంటే కాంతి పరిక్షేపణం కనుక ఆన్సర్ పెట్టాల. మరి రిఫ్రాక్షన్ ఆఫ్ లైట్ అంటే కాంతి వక్రీభవనమే, అది బాగానే ఇచ్చాలండి, కానీ ఆన్సర్ అది కాదు. చూడండి ఏమన్నాడు కాంతి అంటే, ఏ దృగ్విషయం కారణంగా ఒక యానకంలో సస్పెండ్ చేయబడిన కణాలు అనేవి కాంతి ప్రసరణ చేసినప్పుడు కాంతి కొంత భాగం గ్రహించబడుతుంది, కొంత భాగం మీద ఉందట అన్ని దిశల్లో విడుదల చేయబడుతుంది. దానికి కారణం ఏంటి? ఆ ప్రాపర్టీని ఏమంటాం? ఆ ప్రాపర్టీ పేరే కాంతి పరిక్షేపణం అంటాము. ఇంకా చూస్తాం, గాలిలో ఎంట అణువులు ఉంటాయి, ఓటు అణువులు ఉంటాయి. కొంత కాంతిని అబ్జర్వ్ చేసుకుంటే కొంత కాంతిని ఇవి స్కాటరింగ్ చేస్తాయి అన్నమాట. అందువల్ల స్కై అనేది ఇలా కనబడుతుంది, బ్లూ కనబడి చెప్పుకోవచ్చు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్న, స్కై is blue అంటాడు, కారణం ఏంటి? కాంతి పరిక్షేపణమే. అదే కాదు, మనకి ఓషన్స్ are Cs సముద్రపు నీరు కూడా ఎలా కనబడుద్ది? నీలంగా కనబడుతుంది. సముద్రపు నీలం కనబడుద్దా? దానికి కారణం ఏంటి? కాంతి పరిక్షేపణమే. మీకు తెలుసా? ఇంకొన్ని ఎగ్జామ్స్ ఇవన్నీ ఇస్తాడు అనుకోండి. Stars are not appear in the day time అంటాడు. Stars are not appear in the day time అంట. నక్షత్రాలు పగటిపూట కనిపించు. ఎవరు దానికి కారణం ఎవరు? దానికి కారణమే కాంతి పరీక్ష చెప్పాలి. కాంతి పరిక్షేపణ అన్న. స్టార్స్ are twinkling అంటాడు. So twinkling of stars in the night అంటామా? నక్షత్రాలు మినికి మినికిమంటూ ప్రకాశిస్తూ ఉంటాయి రాత్రి వేళల్లో. దానికి కారణమైతే గోండి ఇక్కడ ఉందా చివరి కాంతి వక్రీభవనం చెప్పాలి. నక్షత్రాలు మినికి మినికి ప్రకాశిస్తూ ఉంటాయి రాత్రి సమయాల్లో, దానికి కారణం కాంతి వక్రీభవనం అంటాము. ఓకే, ఇవన్నీ మన టాపిక్లు వస్తాయిలనే, ఇవన్నీ ధర్మాలు అంటాం. ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అర్థమైందా? ఓన్లీ కాంతి పరీక్ష చెప్పాలా అంటే సి స్కాటరింగ్ లైట్ చెప్పాలి, స్కాటరింగ్ ఆఫ్ లైట్ చెప్తాం. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోదాం. నా సింపుల్ క్వశ్చన్, ఇది కూడా రైల్వే క్వశ్చనే. నా 2022లో పడిందట షిఫ్ట్ 1లో. సింపుల్ అన్నా. So an astronaut from the moon, okay, moon నుంచి చూసాడట. Surface will observe the sky as dash. An astronaut from the moon surface will observe the sky as dash అట. చంద్రుని ఉపరితలంపై నుండి ఒక వ్యోమగామి దేని చూశాడు? ఆకాశాన్ని చూశాడు. చూస్తే అది ఎలా కనిపించిందట? ఎలా కనిపించింది సార్? బ్లాకా, వైటా, బ్లూవా, రెడ్డా? నాకు గుడ్ క్వశ్చన్, సింపుల్ క్వశ్చనే. ఆకాశం ఇప్పుడు ఆకాశమేనా? మనం ఎక్కడున్నాం కనుక ఆకాశం అనేది కనబడుతుంది బ్లూ కలర్లో. దానికి కారణం ఏం చెప్పుకున్నాము? ఎస్, దానికి కారణం ఏం? స్కాటరింగ్ చెప్పుకున్నాం. దానికి కారణమే స్కాటరింగ్ ఆఫ్ లైట్ చెప్పుకున్నామా? ఇక్కడ మనం భూమి మీద ఉన్నాం కనుక, అదే మనం భూమి మీద లేకపోతే మూన్ మీదకి వెళ్ళిపోతే అసలు అక్కడక్కడ అట్మాస్ఫియర్ ఉండదు తెలుసా? అసలు do you atmosphere గాలి, ఎటువంటి గాలి లేదట చంద్రుని మీద. గాలి లేకపోతే అక్కడి నుంచి చూస్తున్నావు ఆకాశాన్ని. ఆకాశం అంటే నథింగ్, ఏం ఉండదు. అక్కడి నుంచి చూస్తే ఏదో కనబడాలి. ఎలా కనబడుద్ది? అక్కడ కాంతిన అణువులు ఉన్నాయంటే ఎటువంటి పార్టికల్స్ లేవట. లేకపోతే అవి అబ్జర్వ్ చేసుకోవు, అని రిఫ్లెక్ట్ చేసుకోవు. కనుక ఎలా కనబడుద్ది? బ్లాకే, బ్లాక్ బ్లాక్ అంటామా? సో ఆన్సర్ బ్లాక్ చెప్పాలి. వైటా, బ్లూఆ, రెడ్ అంటే ఆన్సర్ బ్లాక్ నన్న. నాకు గుర్తుంచుకోండి, నలుపు కనబడుద్దట ఆకాశం అనేది. ఎక్కడి నుంచి చూస్తే మూన్ సర్ఫేస్ చెప్పాలి. మూన్ సర్ఫేస్ని చూస్తే ఎలా కనబడుతుంది స్కై అనేదట బ్లాక్ చెప్పాలి. ఎందుకు సార్ అంటే అక్కడ ఎటువంటి అట్మాస్ఫియర్ ఉండదు, గుర్తుంచుకోండి. వాతావరణం ఉండదు. వాతావరణం అంటే గాలి, గాలి లేదంటే అది ఎండ అణువులు ఉండవు, ఊడ అణువులు అనేవి ఉండవు చెప్పాలి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోదాం నాన్న.
ఓకే చెప్పండి అన్న. This questions also previous క్వశ్చనే, very very important questions. Okay, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్లే. చూడండి, when a beam of a pure white light passes through the prism, what happened అని అంటున్నాడు. ఒక స్వచ్ఛమైన ఒక తెల్లని కాంతి పుంజం నుండి ఒక తెల్లని కాంతి పుంజము ప్రిజం గుండా వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అడుగుతున్నాడు. ప్రిజం అంటే ఏంటి? పట్టకం, గ్లాస్ ప్రిజం అంటామా? ఆ గ్లాస్ ప్రిజం గుండా దేన్ని పంపిస్తున్నాము? ఒక వైట్ని పంపిస్తున్నాం, వైట్ని పంపిస్తున్నాము. ఏమవుతుంది నాకు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ రిఫ్రాక్షన్ అవుద్ది కదా. సో అక్కడ నుంచి వెదజల్లబడుతుంది. చూడండి, the ray will be రిఫ్లెక్టెడా, the ray will be కన్వర్జా, the beam will be ఫ్లిక్కరా, the beam will be scattered అడుగుతున్నాడు. The beam will be scattered, అది పంచబడుతుంది. చెప్పాలంటే ఆ కిరణం అనేది చల్లాచెదరుగా ఉంటుంది చెప్పాలా. ఫ్లిక్కర్ కాదు, కన్వర్జ్ కాదు, రిఫ్లెక్ట్ కాదు. రిఫ్లెక్ట్ అంటే పరావర్తనం అంటున్నాడు. మరి వెనక్కి వచ్చేది వెనక్కి రాదు, ముందుకు వెళ్తుంది. దాన్ని వక్రీభవనం అంటాం, అంతే కదా. ఈ యానకం యానకం వేరు. సో ఇక్కడ నుంచి ఇలాగా ఏం చేయబడుతుందట? పంచబడుతుంది. మనకు తెలుసు దాన్ని విబ్జర్ అంటాం. Violet, indigo, blue, green, yellow, orange, red అంటామా? దానికి కారణం ఏమిటి? కాంతి విశ్లేషణ అని చెప్తాం కదా. వక్రీభవనం చెంది ఏ రంగు విడిపోతుంది. అలా విడిపోయే ధర్మాన్ని ఏమన్నాం? కాంతి విశ్లేషణ అంటాము. ఒక వంత అవసరం లేదన్నా. ఇక్కడ ఏం చేయబడుతుందంటే కాంతి పరిక్షేపం చెందబడుతుందన్న. The beam, ఆ వైట్ లైట్ కాస్త ఇది వైట్ బీమ్ అంటాం. ఆ బీమ్ will be scattered, విడిపోతుందని చెప్తాం, విడిపోతుందని చెప్తాం. కనుక answer the beam will be scattered చెప్పాం. కిరణం చల్లాచెదరుగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోతున్నా, నోట్ చేసుకోండి. ఇది కూడా సింపుల్ క్వశ్చన్ అన్న. మనవన్నీ ఒకే టాపిక్, టాపిక్ పేరు లైట్. లైట్లో పార్ట్ 1 సింపుల్ చెప్పండి, పార్ట్ 1 క్వశ్చన్ చెప్తున్నాను. సో వాతావరణం లేనప్పుడు ఆకాశం రంగు ఎలా ఉంటుందట? In the absence of atmosphere the colour of sky would be dash. చెప్పుకున్నాం, అట్మాస్ఫియర్ లేకపోతే N2 no, O2 no, అసలు పార్టికల్స్ ఉండవు కదా. పార్టికల్స్ లేకపోతే స్కాటరింగ్ జరగదు, జరగకపోతే ఏమవుద్ది? బ్లాకే. చెప్పుకున్నప్పుడు ఆల్రెడీ. సో ఆకాశం అదే వాతావరణం లేనప్పుడు ఎలా ఉంటుందట? బ్లూవా, వైటా, బ్లాకా, రెడ్డా? ఎస్. కొంచెం రిపీట్ క్వశ్చన్ అయింది, రిపీట్ అయింది ఇప్పుడు క్వశ్చన్ చూసుకోరా. కనుక ఇలాంటివి ఈ క్వశ్చనే కాదు, ఆర్ఆర్బి జేఈలో రిపీట్ అవుతాయి, ఎన్టీపీసీలో రిపీట్ అవుతాయి. మోర్ ఎగ్జామ్స్ అన్న ఎస్ఐ కానిస్టేబుల్ ఎక్కువ అడిగిన క్వశ్చన్ అడుగుతుంటారు రైల్వే కదా ఎస్పెషల్లీ. మనం ఐఐటి ఎగ్జామ్ కాదు కదా, వన్స్ అడిగితే అడగకపోవడానికి. సో మనది సింపుల్ ఎగ్జామే, మీరు చేయాల్సిందల్లా రిపిటేషన్ అన్న. ఫస్ట్ వీడియో చూసి లైక్ చేయాలా, ఎక్కువ మంది చేరుతుంది వీడియో. మీరు కూడా మళ్ళా అవకాశం ఉన్నప్పుడు చూడాలి, చూస్తే గుర్తుండిపోతాయి అంతే. సీక్రెట్ ఏముంది, చదవడమే, చదువు సీక్రెట్, చదవడం సీక్రెట్ అట అంతే. మన ఆన్సర్ ఏంటట? బ్లాక్. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోదాం.
ఆకాశము నీలం కనపడడానికి కారణం అడిగాడు. అది రిపీట్ క్వశ్చన్ తీసుకొచ్చింది, ఆల్సో రిపీట్ అయింది, ఇప్పుడే రిపీట్ అయింది కదా. ఇది కూడా ఆర్ఆర్బి గ్రూప్లో పడింది. The blue colour of sky is due to dash అట. చూడండి ఆప్షన్ ఏమి ఇచ్చాడు, రిఫ్రాక్షన్ ఆఫ్ లైటా అంటే వక్రీభవనం అన్నాడు, స్కాటరింగ్ ఆఫ్ లైటా అంటే కాంతి పరిక్షేపణం, డైఫ్రాక్షన్ అంటే కాంతి వివర్తనం, ఎస్ డిస్పర్షన్ అంటే విక్షేపణము. ఇప్పుడు ఆప్షన్ బాగానే ఇచ్చారండి. చెప్పండి ఆన్సర్ ఏంటన్నా కాంతి పరిక్షేపణమే. సింపుల్గా వచ్చింది కదా. ఇప్పుడు చెప్పుకున్నాం స్కై is blue అంటే ఆన్సర్ ఏంటట, కాంతి పరీక్ష చెప్పాలన్నా దీనేమంటాం, స్కాటరింగ్ ఆఫ్ లైట్ చెప్తాము. నేను అవన్నీ ధర్మాలే అంటే మీకు క్వశ్చన్లు ఉంటాయి కదా, నేను చెప్తాను, టాపిక్లు చెప్తాను. నేను కూడా టాపిక్ లైట్ చెప్తామా, పార్ట్ 1 పార్ట్ 2 పార్ట్ చెప్తామా, అందులో చూసుకోండి ఉంటా ఖచ్చితంగా. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోదాం. ఓకే, సింపుల్గా వచ్చిన ఇది కూడా కొంచెం చూద్దాం. ఇది కూడా ఆర్ఆర్బి గ్రూప్లో అడుగుతున్నానన్నా, 2020లో అడిగాడు, లేటెస్ట్ బిట్ కదా. ఇలాంటి క్వశ్చన్ అడిగినప్పుడు కొంచెం గుర్తించుకోవాలి, కొంచెం బయట చేయాలి అంతే, మనం చదవడానికి ఇట్లేదు. కింది వాటిల్లో సివి రామన్, సర్ సివి రామన్ అంటామా, సో సర్ అని పెడతాం. సర్ సివి రామన్ గురించి తప్పుగా ఉన్నది ఏది అడుగుతున్నాడు. Which are the following is wrong about sir CV Raman అంట. అసలు సర్ సివి రామన్ ఎవరు సార్? ఎస్, మీకు తెలుసు, రామన్ ఎఫెక్ట్ని కనుక్కున్నాడు సర్ సివి రామన్, ఇండియన్ సైంటిస్ట్, అతను భారతీయుడు, నోబెల్ ప్రైజ్ వచ్చిన అతనికి. ఓకే, అతని గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలా. ఇలాంటి బిడ్డలు అడుగుతానన్నా, సైంటిస్ట్ ఏంటి, వాళ్ళ యొక్క ప్రాముఖ్యత ఏంటి కొంచెం చదవాలి. బుక్స్లో ఉంటాయి, ఇంటర్మీడియట్లో ఉన్నాయి, 10thలో ఉన్నాయి కదా, అవి కూడా చదవాలి, కొన్ని గుర్తుంచుకోండి. అతనికి సంబంధించి రాంగ్ కావాలి, రాంగ్ తప్పు గట కొంచెం చూద్దాం. ఈయనకు 1954లో వచ్చింది అవార్డు. ఏ అవార్డు? భారతరత్న. రైటే రాంగా? రైటే, వచ్చింది ఆల్రెడీ అవార్డు అతనికి. సో భారతరత్న అవార్డు వచ్చిందట శివరామనికి 1954లో. ఓకే, రైటే రైటే. మా ఆయనకి 1930లో నోబెల్ ప్రైజ్ వచ్చిందట, అది రైటే. మన కనుక్కున్నది రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నాడు అతను, రామన్ ఫలితం అంటామా? సో రామన్ ఫలితాన్ని కనుక్కున్నది ఎవడు? సర్ సివి రామనే.